ఇక్కడ నుంచి
మొత్తం జూమ్ చేయి, జూమ్ చేసి.
అవసరం.
రెండు ఫీట్ల వెడల్పు అవుతుంది. బండి ఆడ పెట్టుకొని పట్టుకొని వెళ్ళిపోతారు. మన వేస్ట్ వాటర్ కూడా డ్రైన్ డ్రైన్లో పడుతుంది, ప్రాబ్లం ఉండదు, సరిపోతుంది.
इंस्टाग्राम कन्ना नाइट दस बजे खालो वीडियो ना एकत्र नाइट खालो।
अब ट्रेंडिंग वो चाल रहा है ना,
ట్రెండింగ్.
ఈయన భలే ఉన్నాడా చెప్పలేంటే ఇంటికి పడి దొరకడా? ఊకే మనీ మీద ఏడుచునా? లేకపోతే అరే ఉండవే స్వామి, మేము కూడా
काम करनो बाहर ना पाड़ दे तुझे। हाँ।
ఆరుగురు నుండి పది మంది అయినప్పుడు పన్నెండు అంటే ఇంకో ఇంకా పది పది పదిహేను మంది మనం ఇక్కడ కాకుండా వీళ్ళకు గవర్నమెంట్ అంటే కొంచెం నమ్మకం లేకుండా ఉంది వాస్తవానికి. ఇప్పుడు మేము మన రీసెంట్గా ఎలక్షన్లో మా మిస్సెస్ sarpanch అయింది. నేను I news reporter చేస్తాను, ములుగు జిల్లా రిపోర్టర్గా. హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతారు, ఇరవై ముప్పై దాటుతారు సార్ నెక్స్ట్ యాన్యువల్ ఇయర్ వరకు.
అంగన్వాడీ పిల్లలు ఉంటారు కదా సార్, వాళ్ళు ఇందులో షిఫ్ట్ అవుతారు. మనకు ఆల్రెడీ స్ట్రెంత్ పెరుగుతుంది.
అక్కడ ఎంతమంది ఉన్నారు అంగన్వాడీలో?
అంగన్వాడీలో ఎంతమంది ఉన్నారు?
వీళ్ళకు థర్టీ ఫైవ్ అంటే వాళ్ళు ఇటు షిఫ్ట్ అయిపోతారు, మనకు
వేరే కాడ బిల్డింగ్ అవుతుంది,
అట్లా అయితే బాగుంటుంది.
స్కూల్కి వచ్చేస్తారు.
అంటే ఫీడింగ్ అంగన్వాడీ నుంచే మనకు
ఆ, అదే వాళ్ళు ఇక్కడ నుంచే మూవ్ అవుతారు
స్ట్రెంత్ రావాలి.
వాళ్ళకి పద ముప్పై మంది ఉన్నారు.
వాళ్ళు, ఇక మళ్ళీ దూరం పోకుండా మళ్ళీ ఇక్కడ నుంచి మూవ్ అవుతారు కాబట్టి మనకు ప్రాబ్లం.
ఇప్పుడు ప్రస్తుతానికి మాకు అంగన్వాడీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వాళ్ళు కూడా ఈయనే ఉంటారు.
అచ్చా అచ్చా.
ఇప్పుడు ఇది యూజ్లో ఉందా లేకపోతే యూజ్లో లేదా?
పని దాంట్లో గలీజ్ ఉన్నది, దాన్ని కొంచెం తాత్కాలికంగా నడిపి మన ఎలక్షన్ నడిపించినాం, తాళం వేసినాం.
తాత్కాలికం
మళ్ళీ ఈ బిల్డింగ్ కూడా ఆడికి చీరికలు వారినాయి, ఆడ కట్టిన ఇక్కడ కట్టిన కాంట్రాక్ట్ కానీ వాటర్ సింక్ అవుతుంది.
అదే వాటర్ సింక్ లాక్కొని
చూద్దాం ఒకటొకటి. అది స్టార్ట్ చేద్దామా ఇప్పుడు?
సరే దా. ఈ రెండు వార్డు మెంబర్ సురేష్.
అంతా ఎంగే ఎంగే ఉంది.
ఒక్క ఒక్కలే సార్ మా దగ్గర ఏజ్ వార్డు మెంబరు.
ఆరు వాడు
అందరూ బిలో థర్టీ ఫైవ్ లోపే ఉన్నారు అందరు.
దారం ఏది? శేషు?
ఏం కాదు,
దారం
నువ్వు బాగా నువ్వెందుకు పోతావు?
ఫీట్ ఫీట్ రెండు ఫీట్లు వదిలిపెట్టు. మళ్ళీ అక్కడ దాన్ని అది డిస్టర్బ్ అవుతుంది.
మరి ఇది డిస్టర్బ్ అవుతుంది.
పన్నెండు పదమూడు వచ్చింది సార్.
పదమూడు పెడదాం.
అయినా సార్ అదే చాలా పెద్దగా అయింది మనకు కదా, అంత పెద్దగా ఏమొద్దు.
పదమూడు పెడదాం, అయింది ఏముంది. పదమూడు పెట్టే సార్ లెంత్ ఇక్కడ పదిపోతాం.
పదమూడు పదిహేను పెట్టినా సార్.
ఈడ కట్టుకోవచ్చానే?
రోడ్డు ఉండాలి.
ఓకే అన్న, ఇన్ని కట్టు. వ్యతిరేకించే వాడే ఈడ అంటాడు. మహేష్ ఇది ఒకసారి ఇది లేదు.
కొన్ని వాటర్ తీస్తారు.
చెప్పులు కడదు.
కొంచెం జరగండి అన్న.
మామా మామా ఫోటో తీసిల్లా మామా?
ఇతల పక్క ఇతల పక్క.
చూడండి సార్.
సార్ అటు చూడండి సార్.
సతీష్ సార్ సార్ విచార
పాంచ్ మినిట్
ఓకే.
లేదా
sarpanch
ఆ డబ్బాలో పోయండి.
డబ్బలు వద్దు, నైరుతి అది నైరుతి అంతే, ఏం కాదు.
అదే డబ్బలో పోయండి.
తీసుకురా.
ఆనే పోయాలి, నైరుతిలో పోయాలి.
అయితే నైరుతి అంటే రూమ్ లో పడుతుంది, డబ్బాలో పోతేనో గోడలో పడుతుంది.
మళ్ళీ తీసేదేనా అది? ఈ డబ్బాల్లో పోసుకోవాలి మన డబ్బాలో.
డబ్బా లోపలే పోయాలి, రూమ్ లో పోసినట్టు.
అదొక రూమే.
నవదనా లేవా?